నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. తెలంగాణ రాష్ట్ర సకల కళల పరిరక్షణ జేఏసీ రాష్ట్ర కమిటీ సభ్యులు వలస సుభాష్ చంద్రబోస్ నేత ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా Husnabad పట్టణంలోని శ్రీ సిద్ధార్థ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా సిద్దిపేట జిల్లా కళాకారుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర సకల కళల పరిరక్షణ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు మురళీధర్ దేశ్ పాండే హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధ కళాకారులను ఆదుకోవాలని, వారికి పెన్షన్ మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కళలను నమ్ముకొని కళలే ప్రాణంలా జీవనం కొనసాగిస్తున్న వీరిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి వారికి గుర్తింపు కార్డులు, ఉచిత బస్సు సౌకర్యం, హెల్త్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వాలను విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలకు సకల కళాకారులను ప్రచార నిమిత్తమై వినియోగించుకోవాలని, అలా ఉపాధి కలిగించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిని, అతిథులను, కమిటీ సభ్యులను శాల్వాలతో పలువురు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులు ఆలపించిన గానామృతం పలువురిని అలరించాయి. ఈ కార్యక్రమంలో గవ్వ కమలమ్మ ట్రస్ట్ అధ్యక్షులు, సామాజిక సేవకులు గవ్వ వంశీధర్ రెడ్డి, కార్యక్రమ ఇన్ఛార్జ్ కన్వీనర్ వేముల వీరస్వామి, జనజాగృతి కళా సమితి అధ్యక్షులు ముక్కెర సంపత్ కుమార్, కవి రచయిత రిటైర్డ్ ఉపాధ్యాయులు వడ్డపల్లి మల్లేశం, కల్లెం లక్ష్మణ్, కుమరయ్య, మహేందర్ నేత, కె సంజీవాచారి, చంద్రమౌళి, రిటైర్డ్ ఉపాధ్యాయులు దేవరాజు, సకల కళల కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
మా గురువు గారు తీసుకుని పరిస్థితి ఏంటంటే మనం ద్వారా పాట ద్వారానే అవుతుంది, అది కూడా పాట ద్వారానే అవుతుంది. దానికి సంబంధించి నేను అంటే మా ముఖ్య నా పేరు కస్పోజు సంజీవచారి, ఇక్కడ Husnabad ఉంటాను. నేను ఆర్టీసీలో డ్రైవర్గా చేస్తా. ఇక్కడ చాలా మంది కళాకారులు ఉన్నారు, పద్యనడ కళాకారులు. మా సారంగ పని పద్యం పాడాలా? సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన మునియాశ్రమ ప్రాంత భూమి. చూడు, అదిగో కాళ్ళడ రేవులున్న సెలయేరు, ఆ పొంతల రెల్లు జారి తదగ్రములు కొన్ని కోయబడినట్లుందో చే అందుండి సాగి దవస్తంభుగ బోవు కాల్నడల చెక్కింబోదము ఈశాంత అయ్యదే. అయ్యదే నివార పుట్టావు తింబడము.
సకల కళల పరిరక్షణ ఉమ్మడి కరీంనగర్ సిద్దిపేట జిల్లా కళాకారుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మురళీధర్ దేశపాండే గారికి నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. అటు తర్వాత ఈ కార్యక్రమం నడిపించేటువంటి వారికి పేరు పేరున వారి యొక్క పేర్లు తెలియదు.
వలస సుభాష్ వలస సుభాష్
వలస సుభాష్ చంద్రబోస్ అన్నగారికి, తర్వాత వీరస్వామి గారికి దయచేసి పేరు పేరున, ఎందుకంటే పేర్లు తెలియదు, మాది హనుమకొండ జిల్లా, మరి ఇక్కడ కళాకారులు ఇది తొలి పరిచయం. సరే, నా పేరు అనేది సారంగపాణి అంటారు. నేను మా యొక్క గురువు యక్షగానం, ఇటు గణపతి మహాత్యం, శ్రీరామాంజనేయ యుద్ధం, శ్రీకృష్ణ రాయబారం, రాయబారంలో కృష్ణుడుగా, శ్రీరామాయణ యుద్ధంలో ఆంజనేయుడుగా, ఇక తర్వాత ఇక యక్షగానాలు కూడా సారంగధరుడు సారంగధరుడుగా వేసిన, ఇప్పుడు చిత్రాంగి వేసిన, ఇక ఎన్నో ఎన్నో వేసినాం. ఇవాళ మా వాళ్ళు ఇక్కడ మీటింగ్ ఉన్నదంటే ఎందుకు తీయరా అంటారు, ఏ పోడు తీయరా అంటారు. నా వయసు అరవై మూడు సంవత్సరాలు. నేను పద్నాలుగు సంవత్సరాల కాంచెల్లి ఈ కళ లోపల పాడుకుంటూ ఆడుకుంటూ వస్తాను. ఇన్నేళ్ల కాంచెలు నువ్వు తిప్పల పడ సరే, పెద్దలు చెప్పేది సరే, ఎప్పుడో ఒకప్పుడు ఏదో దేవుని రూపంలో కూడా కళాకారులకు అండగా ఉండకపోతాడా అనేటువంటి భావన లోపల ఉన్నది. ఆ ఉన్నది ఉన్నట్టుగా ఈనాడు ఈ కళ ఈ కళా కమిటీ ద్వారా ఈ సార్ మనకు పరిచయమైనందుకు వారు ఒక దేవులుగా. ఏమి ప్రపంచము, ఏమి పరివర్తనము, ఇందొకరు భోగి మరొకరు జోగి, అతడు శ్రోత్రియుడు ఈతడు చండాలుడు, వారు హైందవులు వీరు మహమ్మదీయులు అనుటకు కారణమేమి? మానవ జన్మయందే ఇన్ని మార్పులున్నవా? పరమాత్మ సృష్టి అందే ఇంతటి పక్షపాత దృష్ట్యా? సర్వలోక సాక్షియు సర్వంతర్యామియు సర్వ సమవర్తియునైన ఆ సర్వేశ్వరుడు ఏమి ఇట్లు భేదములను కల్పించుట ఏమి? జన్మ దైవ సృష్టి, జాతి మనుష సృష్టి, విధాత సృష్టిని ఇట్లు విభజించుటకు వీరు ఎవరు? వీరికి అధికారం ఇచ్చిన వారు మాత్రం ఎవరు? ఇంకా ఎట్టి జన్మలు ధరించి ఏ ఏ బాధలు అనుభవించవలేనో ఊహాతీతము కదా, ఊహాతీతము కదా. మలమూత్ర సమ్మిశ్ర మాంసరుధిరా శల్యమాత్రమైనట్టిది మాయబొమ్మ. కలిమిలేములలోన కష్ట సౌఖ్యములయందు మమత కల్పించుని మట్టి బొమ్మలకు వ్యాధి బాధలకెంతో సారీ.
అంటే నేను చెప్పాను, అంటే నేను చెప్పాను నార్లాపూర్ అంటే జస్ట్ వన్ వీక్ చెప్పగానే ఇట్లా మీ కార్యక్రమం ఉంది, ఇట్లా చేయాలి, జేఏసీ ఏర్పడ్డది అని వివరించి శ్రీనివాస్ గారు, తర్వాత మన మహేందరు, రెడ్డి సాబ్ అందరూ కూడా డిస్కస్ చేసినాం. గ్రామం చాలా రాత్రి పది గంటలకు చాలా ఇది భజన అయింది. వీళ్ళు భజన కార్యక్రమం పెట్టి సరే టీ మాకు భావన పలికిన శ్రీనివాస్ గారు ఇంటి దగ్గర టీ అయినా. సో ఇది ఇలా ఉంది కార్యక్రమం నానాగుతా ఉంది, మనం నిడదవే పంటున్నాం, కోడ మండలం అంతా నిడదవే మనం పండుకుంటున్నాం కాబట్టి కొద్దిగా లెండి అని చెప్పి జస్ట్ చిన్న టీటీ ఇంజక్షన్ ఇచ్చినాను. ఇంకా పెన్సిల్ రాలే, పెన్సిల్ ఇప్పుడు రాజ్కుమార్లు అందరూ వచ్చింది, మన మన పరిసరాలకి ఇట్లా అందరూ వచ్చింది. వీళ్ళంతా నాయకత్వం వహించాలి. గుడి కింద సంఘాల సంఘాలు ఇప్పుడు మన రాజశేఖర్ గారు చెప్పారు, మేము ఇలాంటి అలాంటి లేవు, మల్లేశం గారు వచ్చారు. ఉన్నప్పుడు ఇదంతా కూడా యాక్టివ్నెస్ ఉండాలి, మీరంతా నాయకత్వం వహిస్తున్నారు కాబట్టి చాలా పెద్దగా చేద్దామనే కార్యక్రమం మాకు ఉండే ఆలోచన. ఈ స్కూల్లో టెన్ మన ఏది ఫంక్షన్ హాల్ తీసుకుని చేద్దామని, ఎందుకంటే మన వెంబడి కళా బృందాలు ఉన్నాయి, చాలా నీ కళ అందరూ కూడా వచ్చి మన వాళ్ళు నేను చూస్తున్నా. చాలా మన సంకల్ప సంస్థ ద్వారా, భాషా సంస్కృతి శాఖ ద్వారా ఎన్నో కార్యక్రమాలు నేను కోడలో కానీ ఇక్కడ Husnabad కేంద్రంగా సంఘ సంఘమిత్ర కాలేజ్ చాలా పెద్ద కార్యక్రమం చేశాం. సో మనం అలా ఏదైనా కోరిక ఉంది. సో కళలు ఏంటంటే కళాకారుల ఐక్యత ఉండదు ఒకటి కార్యక్రమం. ఆ బాధాకరం ఏంటంటే అదొకటి. ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా సోదరులు మా వీరస్వామి గారు, వేముల వీరస్వామి గారు చెప్పగానే ఏదో ఉడతా భక్తిగా సో ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కార్యక్రమం ఇక బ్రహ్మాండమైన కార్యక్రమం. ఉమ్మడి కరీంనగర్ తర్వాత మన సిద్దిపేట జిల్లాది జిల్లా కేంద్రాల్లో బాగా బ్రహ్మాండంగా అంటే ఏ జిల్లా లేని స్ఫూర్తిగా ఇంకా ముందుకు తీసుకుపోయి దీన్ని ఈరోజు అడకం చేస్తుంది కాబట్టి అందరూ కూడా సైనికులుగా పనిచేయాలని ప్రత్యేకంగా కోరుతూ మన మన వీరస్వామి గారికి ప్రత్యేకంగా మన సన్మానం. మంద చప్పలు కొట్టండి. సో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
అందరి కళాకారుల తరపున వేడుకుంటున్నాం. రంగ పిలుస్తాడు, ఇది నేను ఇక్కడ చేస్తాను కాబట్టి చెడు సన్మాన కార్యక్రమం ఏదో నా వంతుగా ఉడతా భక్తి తమరి కూడా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా. మరి ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా కూడా అటు ఉచిత వైద్య శిబిరం కానీ ఇటు చాలా కార్యక్రమాలు హనుమాన్ జయంతి రోజు కూడా ఒక నాలుగైదు వందల మంది భోజనాలు పెట్టించి మరి ఎక్కడ కూడా పేద విద్యార్థులకు చైతన్యస్తున్న తమ్ముడికి ఆయన ఆరోగ్యాల శ్రేష్ఠత ఇవ్వాలనుకుంటుంది. ఓం శతమానం భవతి శతాయుష్ ఆయుష్ ప్రతిష్టతే శ్రీ సీతారామచంద్ర స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు తదాస్తు.
మీడియా కోసం మీరు ఇద్దరు మాట్లాడారు.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
గోపాలకృష్ణ భగవానికి. అందరు కలిసి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే మాధవుడు? నాదము నాదము చెవితో వినచో తప్పక వచ్చును పరమాత్మ, తప్పక వచ్చును పరమాత్మ. కళాకారులకు మా మా ఊరు కళాబిడ్డ ముక్కల సంపదకి అన్న పేరు తెలియదు, వీరస్వామి అన్న. మేము ఇప్పుడే కొత్తగా, మాది చౌటపల్లి, అక్కన్నపేట మండలం. నా పేరు స్వరూప. మాది ఒక గత ఆరు నెలల నుండే మేము భజన మండలి తయారైనాము, గోదాదేవి భజన మండలి. ఎందుకు అంటే ఇప్పుడున్న అన్న చెప్పినట్టు ఆయన వంశీధర్ రెడ్డి చెప్పింది కదా, యూట్యూబ్ పిల్లలకు సంప్రదాయాలు కళలు అన్నీ మర్చిపోయి టీవీ ముందే కూర్చొని వాళ్ళకు టీవీకి అంకితం అయిపోతుండ్రు. అందుకే మా భజన మండలి సాయంత్రము రోజు ఎనిమిది నుండి తొమ్మిదింటికి మా శివాలయంలో భజన చేస్తున్నాం. ఎందుకంటే చూడకుండా చేస్తున్నాం. ఆరు నెలలు అవుతుంది, మేము ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు శ్రావణ మాసంలో ప్రతిరోజు, తర్వాత సాటర్డే, మంగళవారం చాలీసు పొద్దున దేవాది హనుమాన్ దేవాలయంలో చేస్తున్నాం. మా సంపదని కోరేది ఏంటంటే మా ఊరి రెండు భజన మండళ్ళు ఉన్నాయి, సీతారామాంజనేయ భజన మండలి, గోదాదేవి భజన మండలి. మా రెండు భజన మండలిని బయటికి తీసుకుపోయే విధానంగా చేయాలని కోరుకుంటున్నాను.
పరిరక్షణ జేఏసీ హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి, తర్వాత జిల్లా ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి సిద్దిపేట జిల్లా స్థాయి నిర్వహిస్తున్న కార్యక్రమానికి ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు, ఆత్మీయ బంధువు పెద్దలు మురళీధర్ దేశపాండే గారు, అదేవిధంగా గవ్వ కమలమ్మ ట్రస్టు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమంలో నా సోదర సమానులు ఆత్మీయ తమ్ముడు గవ్వ వంశీరెడ్డి గారు, అదేవిధంగా మన కలమ్మ తల్లి ముద్దుబిడ్డ, మంచి కవి, వారి కళా సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు కవి కవి సంబంధించిన సాయంకాలం వేళలో కవి సమ్మేళనం మన కవిత్వం చేస్తున్న మన ముక్కరి సంపతి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమ నేను చెప్పగానే నిర్వహణ ఏర్పాటు చేసిన నా ఆత్మీయులు వేముల వీరేశం గారు, అందరూ కూడా చాలా పెద్దవాళ్ళు, మీరందరూ కూడా చాలా సుదీర్ఘమైన ఆలోచనలు, సుదీర్ఘమైన పెద్దవాళ్ళు మీరందరూ కూడా. మేము అడుగుతున్నాం ఈరోజు ఈ ఈ సంఘాలని కాకుండా ఈ జేఏసీ సకల కళ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో మీ అందరూ కూడా ఒక గుడుక్కాడికి రావాలని, మీరందరూ కూడా మీకు వచ్చే హక్కుల కోసము మేమందరం కూడా పోరాటం చేస్తున్నాం. ప్రత్యేకంగా నేను బాలలకు ప్రజావేదిక ప్రత్యేకంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణలో ఈ బాలభవన్లని కూడా నిర్వీర్యమైనాయి. పెద్దలు కవి ప్రత్యేకంగా వడ్డేపల్లి మల్లేశం గారు కూడా అక్కడ కూర్చుంది వేదికపై కూర్చోవలసిందిగా ప్రత్యేకంగా మల్లేశన్న గారికి ప్రత్యేక స్వాగతం స్వాగతం.
ప్రత్యేకంగా మేము అడుగుతున్నాం, బాలభవన్లో ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో బాలల హక్కులపైన పనిచేస్తున్నాం కాబట్టి ఈ బాలభవన్లో చిన్నాడు అంటే మీరంతా కూడా ఈ ఓల్డ్ ఓల్డ్ అయిపోయారు. మేము అడుగుతున్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, గతంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా అడిగాం, అయ్యా కళ్ళన్నీ పోతున్నాయి, గజ్జెగట్టి మా కళాకారులు తెలంగాణలో గజ్జెగట్టి ఎగిరితే మన ప్రభుత్వం వచ్చింది, అయ్యా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మీరు ఈ భావితరాలు అందించాలి. యక్షగానం కానీ, మన చిరుతల రామాయణం కానీ, బ్రహ్మంగారి ఆట కానీ, వైద్యాలు సంబంధించిన ఏది గిటారి కానీ, తర్వాత మన సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలు అందరినీ కూడా కలమ్మ తల్లి బిడ్డలు తయారు చేయాలి, చిన్నపిల్లల్ని చేయాలి. దానికి ఇన్స్టిట్యూషన్ అంతా కూడా బాలభవన్ అని ఉంది, ఆ బాలభవన్కు నిధులు ఇవ్వండి అనే విధంగా మనం కోరడం జరిగింది. ఆయనకి ఏం ఆనలే, మనం ఇచ్చిన దరఖాస్తు వట్టిదే అయిపోయింది. సో ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రత్యేకంగా మన జేఏసీ నాయకత్వంలో ప్రత్యేకంగా మురళీధర్ దేశపాండే గారు మొన్న మొన్న పది రోజుల కింద ఈ అంతా కూడా భవన్ ఎక్కడ ఉంటుందంటే రాష్ట్ర స్థాయి భవనం డైరెక్ట్ డైరెక్టర్ ఏంటంటే మన అసెంబ్లీ పక్కన ఉంటుంది, దానికి సంబంధించిన పోయి రిప్రజెంట్ చేయడం జరిగింది. సో అలా కాకుండా మనమంతా కూడా మీకు సంబంధించిన హక్కులపైన ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది వృద్ధ కళాకారులు ఇంత పెద్ద గజ్జెగట్టి ఎగిరితే ఐడెంటిటీ కార్డు లేరు. మా వీరసాయం అంటాడు, నేను కళాకారుని ఎట్లనే అంటే లేదు ఐడెంటిఫికేషన్, నీ కళాకారుడు ఏం ఐడెంటిఫికేషన్ ఏమీ లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా మన జూపల్లి కృష్ణారావు గారు, సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు పెద్దలు దేశపాండే గారు రవీంద్ర భారతి పోయి అడుగు పెడితేనే మంత్రికి వచ్చిండు, మంత్రి వచ్చి స్వీకరించిండు. అంటే పవర్ ఉంది. అక్కడ ఏంటంటే ఆ వాయిస్ దేశపాండే అంటే ఒక మంచి లక్షణం వ్యక్తి, ఒక అను అనుకున్న లక్ష్యాన్ని సాధించిన వ్యక్తి. చాలా మంది కళాకారులు, ఒక ఐదు వందల మంది జమ అయ్యారు. ఏది బుర్రకథల కళాకారులు చాలా హైదరాబాద్ కేంద్రంగా, రవీంద్ర భారతి కేంద్రంగా మంత్రి వచ్చిండు. అంటే మన బలం ఇంకా కొద్దిగా బాగా స్ట్రెంథెన్ చేయాలి. అది కూడా నేను చెప్తున్నాను, మీరు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఇంత సోషల్ మీడియా వాడాలి, మాధ్యమాలు వాడాలి తప్పకుండా. ఇదంతా కూడా ప్రభుత్వం తెలవాలి. ఎందుకంటే మా ఐడెంటిటీ కార్డు లేవు, హెల్త్ కార్డు లేవు, బస్సు ఫ్రీ బస్సులు లేవు. ఇవన్నీ కూడా మీ అంతా పోరాటం చేయాలి. రేపు పొద్దున మీకు ఫలాలు వస్తాయి. మేము ఉద్యమ బిడ్డలుగా మేము మిగిలిపోతాం, కానీ మీ వచ్చే ఫలాలు కళాకారులు మీకు వస్తాయి అవి ఫలాలు. కాబట్టి మీరంతా కూడా నాయకత్వం వహించాలి. దీనికి ప్రత్యేకంగా దేశపాండే గారి నాయకత్వంలో ప్రత్యేకంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ సంబంధించి ఆంధ్రప్రదేశ్ కూడా వస్తా అంటున్నారు. సో మనందరూ కూడా ఏంటంటే మీ అందరూ కూడా ఒక ఒక ఐక్యత కావాలి ప్రత్యేకంగా. ఈ ఐక్యత కోసమే ఈ సమావేశాలు ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఈ ఆ సంఘాల సంగతి మాకు తెలియదు, కానీ చాలా సంఘాలు ఉన్నాయి. మేము మూసిన రాష్ట్ర స్థాయిలో కూర్చున్నా ఉంటే ఒక్కొక్క సంఘం దోపకాల సంఘం వాడు డబ్బులు తీసుకొని, పేద కళాకారులు డబ్బులు తీసుకొని చాలా చాలా అది ఏర్పడే అక్కడ చాలా చూసినాం. కానీ ఏడ కూడా మనం అలాంటి కరప్షన్ లేకుండా నాయకత్వం ఒకటే గొడుగు కింద ఇక్కడ వ్యవస్థాపకులు మనకు దేశపాండే గారి నాయకత్వంలో రాష్ట్రంలో పల్లె నుండి పట్టణం వరకు ఇక్కడ ఉంది ఆసిఫాబాద్ ఎక్కడుంది, ఏడు మారుమూల గ్రామం, అక్కడ పోయి మీటింగ్ పెట్టిండు. అక్కడికి పోయి ఏంది చల్లే పోయిండు, పోయి కూర్చున్నాడు. పోయేసరికి అంత పిన్ డ్రాప్ సైలెంట్ మొత్తం అంత కళాకారులు వచ్చి అందరు కూర్చున్నాడు. ఆసిఫాబాద్ చాలా ఏంది అక్కడ గోండా సంబంధించిన కళా నైపుణ్యాలు ఉంటాయి, కుమ్రం భీం వారసత్వం అక్కడ ఉంటుంది. సో అంతా చాలా కార్యక్రమాలు. ఇక ములుగు ఇక్కడ ములుగు, ఇక్కడ ములుగు జిల్లా సీతక్క కాన్స్టిట్యున్సీ ఇక్కడ ఆడిపోయి మీటింగ్ పెట్టింది. మీరు కూడా భూపాలపల్లి మన కుమరన్ నాయకత్వం వహించింది. చాలా సుదీర్ఘంగా పోతుండు, సమయం ఇచ్చి తిరుగుతా ఉన్నాడు, ర్యాపడు తిరుగుతా ఉన్నాడు. ఇటు మా జిల్లా కమిటీల నిర్మాణం జరుగుతుంది, అక్కడ మాల మంత్రివర్గాలకు సంబంధించిన అడిగిపోవడం, ఆఫీసర్లు అడగడం, ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఏం కథ, ఏం కార్యక్రమం అనే విధంగా ప్రతిరోజు నిత్యంగా ఏం చేయాలి, మన హక్కుల కోసం మనం ఇంకా లేవమా, పడుకుంటాం. మన మా సోదరుడు బాగా సుదీర్ఘమైన అంటే చాలా పెద్ద యాక్సిడెంట్, అంటే మొన్న మొన్నటిదాకా ప్రత్యేకంగా చాలా అన్ని అంటే ఒక పదిహేను రోజుల బ్యాక్ సైడ్లో ప్రత్యేకంగా పెద్ద కాలుకు ఎన్నో సంఘసేవ కార్యక్రమాలు ఈ మా నియోజకవర్గంలో మన పుట్లపల్లి కూడా చాలా శివరాత్రి రోజు ఇది మన అన్నదాన వితరణ కార్యక్రమం కూడా చేపడుతుంది మన చారి గారు అక్కడ వి వంశీ కవ కవ కమల ట్రస్ట్ ద్వారా చాలా అనేక కార్యక్రమాలు, యూత్ కార్యక్రమాలు అన్ని కూడా మంచి ఈ కవ్వ కమలమ్మ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమం జరిగింది. మొన్న ఈ కాలు యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ అత్తాన కళాకారులు చాలా పెద్ద గొప్ప ముఖ్యమని ప్రత్యేక ఈ కార్యక్రమానికి వచ్చిన సోదరుడు వంశీరెడ్డి గారు మాట్లాడుతుంటే కోరుతున్నాను.
తిరిగి నేను ఒక ఇరవై రోజుల తర్వాత ప్రజాక్షేత్రంలోకి మొట్టమొదటిసారిగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి రావడం సంతోషంగా ఉంది. ఇరవై రోజులు నేను ఇంట్లో ఉన్నా, చిన్న కాలుకి ప్రమాదం జరగడం వల్ల ఇంట్లో ఉండడం జరిగింది. సో ఈరోజు తెలంగాణ రాష్ట్ర సకల కళల పరిరక్షణ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు మా ఆత్మీయ అన్న మురళీధర్ దేశపాండే గారితో పదిహేను సంవత్సరాలు నాకు అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే వారు నేను కలిసి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో సుభాష్ చంద్రబోస్ గారి పార్టీలో పనిచేసినాం. వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, నేను విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షునిగా వారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. తిరిగి మళ్ళీ ఈ వేదికలో మేము యాదృచ్ఛికంగా మురళీధరన్న నేను కలవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మొదటగా పదిహేను రోజుల నుంచి ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలని చెప్పి ఆలోచన చేస్తున్న మన సుభాష్ అన్న గారిని సంకల్ప స్వచ్ఛంద సేవ సంస్థ ద్వారా వారు గత రెండు దశాబ్దాలుగా విద్యార్థులకు చైతన్యపరుస్తూ అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న మా కోహెడ మండల కూరెళ్ళ మిద్దుబిడ్డ సుభాష్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి కష్టపడి అతను ఎంతో బిజీ ఉన్నప్పుడు కూడా ఎల్ఐసి ఇటు పౌరోహితం బిజీ ఉన్నప్పుడు కూడా మా వీరస్వామి అన్న కష్టపడ్డాడు. వారికి వేదిక మీద ఉన్న సంపదన్నకి ఈ సమావేశంలో భాగస్వాములు అవుతున్న పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను గవ్వ వంశీధర్ రెడ్డి, కోహెడ మండలం వెంకటేశ్వరపల్లి. సో ఒక ఐదారు ప్రధానమైన డిమాండ్ల మీద మన జేఏసీ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేస్తూ ఉన్నారు. మొదటి డిమాండ్ ఏంటంటే ఈ సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడాలనే లక్ష్యంతో ఒక జేఏసీని తెలంగాణ రాష్ట్రంలో ఫామ్ చేసి మా మురళన్న మురళీధరన్న చాలా మొండోడు, గట్టోడు, తిక్కలోడు. ఎంత మొండోడు అంటే ఒక పని పెట్టుకున్నాడంటే అసలు వదిలిపెట్టాడు. ఆ గడ్డం పెంచడానికి కూడా బలమైన కారణం ఉంది, చెప్పే సందర్భం కాదు. చాలా ఎమోషనల్ మనిషి. ఎట్లంటే ఇక ఒక మాట కొరకు ఏదన్నా చేయగలుగుతాడు. సో ఆయన మనసేందో మరి ఈ కళ్ళ మీద పడ్డది. ఇప్పుడు ఈ కళ్ళను కాపాడాలి, వీరందరినీ మళ్ళీ ప్రాచుర్యం తీసుకురావాలని చెప్పాడు. సో తప్పకుండా మురళీధర్ అన్న ఆధ్వర్యంలో సారథ్యంలో మీకు మంచి జరుగుతుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే పంతులు మా అయ్యగారు మంచి మనసుతో పనిచేస్తారు, ఏ పని చేసినా. ఆనాడు సుభాష్ చంద్రబోస్ వాదాన్ని ప్రజలకు తీసుకుపోవడానికి కొంత ప్రయత్నం చేసిండు. ఎంత చేసినప్పటికీ కూడా అనుకున్న లెవెల్లో సక్సెస్ కాలేకపోయినాం. ఈ పోరాటం వల్ల విజయం కలగాలని కోరుకుంటూ ప్రధానంగా మా కళాకారులందరికీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పెన్షన్ ఇవ్వాలని చెప్పి యాభై ఐదు సంవత్సరాల దాంట్లో వారందరికీ పెన్షన్ ఇవ్వాలనే ఒక న్యాయమైన డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ నెరవేర్చేంత వరకు కూడా మీ అందరం మేము వెనుంటే ఉంటాం. అంతేకాకుండా మీ అందరినీ ఫస్ట్ మొదట గుర్తించాలి. ఈ కళలను సంస్కృతిని రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో కూడా ఒక ప్రత్యేక శాఖ ఉంటుంది, ఒక మంత్రిత్వ శాఖ ఉంటుంది సంస్కృతి సాంప్రదాయాల కోసం. ఆ శాఖని ఇంకా ప్రత్యేకమైన నిధులు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రత్యేక నిధులు కేటాయించి ఆ శాఖని బలోపేతం చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై ఉందని భావిస్తా ఉన్నా. ఈరోజు గ్రామీణ కళాకారులు ఇప్పుడు మేము ఎంత స్పీచ్ ఇచ్చినా పెద్ద మనిషి ఒక పాట పాడిండు, ఆ పాట పాడినప్పుడు మనందరం పిన్ డ్రాప్ సైలెన్స్ ఉన్నాం, లీనమైపోయినాం. మేము మాట్లాడితే నలుగురు వింటారు, నలుగురు వినకపోవచ్చు, కానీ పాటకున్న బలం అలాంటిది, కళలకున్న బలం అలాంటిది. మేము ప్రత్యేకంగా నేను గత నా ఐదారు సంవత్సరాలుగా ఫుల్ ఫ్లెడ్జ్గా మా కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నప్పుడు కూడా ఎక్కడైనా యక్షగానం కానీ, చిరుతల రామాయణం కానీ, కోహెడ మండలం శ్రీరామపల్లి కానీ, కూరెళ్ళ కానీ, చిరుమాడు మండలం లంబాడిపల్లిలో కానీ, అదేవిధంగా ఉగులాపూర్లో కానీ చిరుతల రామాయణం యక్షగానం ఈ ప్రాచీన కళ మీద ఒక మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంలో నన్ను ఆహ్వానిస్తే తప్పకుండా నేను ఎక్కడున్నా కానీ హైదరాబాద్ నుంచి అయినా వచ్చి ఆ ప్రా కార్యక్రమంలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడి తృణమో ప్రణమో నా వంతుగా పదో పావులో పరుగు ఇచ్చి వెన్నుదన్నుగా ప్రతి సందర్భంలో నిలిచిన అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. ఎందుకంటే ఎక్కడ పిలిచినా కానీ నేను పోయి మైక్ పట్టుకున్నా అంటే నా సహకారం తప్పకుండా ఆ లక్ష రూపాయల్లో పది పైసలు, ఐదు పైసలు, ఇరవై పైసలు నా మాట నా సహకారం ఉందనే మాట నేను స్పష్టం చేస్తా ఉన్నా, గుర్తు చేస్తా ఉన్నా. ఇంకొక మాట చెప్తున్నా ఈ వేదిక సందర్భంగా, మేము గత పదకొండు సంవత్సరాల క్రితం మా నానమ్మ గారి పేరు మీద, గవ్వ కమలమ్మ గారి పేరు మీద ఒక ట్రస్ట్ని ప్రారంభించి పేద విద్యార్థులకి ఉన్నత విద్య అందించాలి, ఉన్నత విద్య అదేవిధంగా పేద ప్రజలకి మెరుగైన వైద్య సహాయం అందించాలని సంకల్పంతో విద్య మీద వైద్యం మీద మేము పదకొండు సంవత్సరాలుగా అవిశ్రాంతంగా మేము కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న పేరులో కూడా మేము పెద్ద ఎత్తున హెల్త్ క్యాంప్ పెట్టి ఒక రెండున్నర లక్షల రూపాయలు విలువ చేసే మందులు కూడా ఉచితంగా ప్రజలకు ఇవ్వడం జరిగింది కోహెడ మండలంలో. మొన్న మే పదమూడు రోజు ఎందుకు నేను ఈ ప్రోగ్రాంలో ఇంత హెల్త్ ఇష్యూ రాస్తున్నా అంటే, మే పదమూడు నాడు కోహెడలో ఆంజనేయ స్వామి అభిషేకం పూజ చేసి రెండు వేల మంది జనాలను, స్వాములను, భక్తులను గ్యాదర్ చేసి రెండు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేసి ఒక పెద్ద ప్రోగ్రాం నిర్వహించాం. ఆ రోజు వందలాది మంది కళాకారులు మన నియోజకవర్గంలో వ్యాప్తంగా ఇక్కడ పెద్ద మనుషులు కానీ, నారాయణపూర్ కానీ, శ్రీరామపూర్ శ్రీరామపల్లి కానీ మా మండలంలో చాలా గ్రామాల నుంచి కళాకారులు ఇచ్చేసి ఆ రోజు కోహెడ రామాలయం రామనామ స్మరణతో మారుమోగింది.
నా అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ వందల కోట్లు ఉన్నప్పటికీ కూడా సంకల్పం దేవుడు ఎవరితో చెప్పినా వాళ్ళతో చేపిస్తాడు. నేను ప్రగాఢంగా నమ్ముతా కొండ మన పుట్టపల్లి స్వయంభూ రాజరాజేశ్వర స్వామి వేల కోట్ల రూపాయలు ఉన్నప్పటికీ మన దగ్గర ఉన్నారు. నా దగ్గర వేల కోట్లు బతికేంత ఉన్నాయి, పది రూపాయలు సాయం చేసేంత ఉన్నాయి. కానీ ప్రతి సంవత్సరం నాతోటే దాదాపుగా పదివేల మందికి, పదివేల పైచులు మందికి పుట్టపల్లిలో మనం ప్రతి సంవత్సరం అన్నదానం పెట్టినాం. లాస్ట్ ఇయర్ మనం పెట్టకపోతే ఎవరు పెట్టలే, అంటే పైసలు లేక కాదు, దేవుడు పెట్టిస్తే మనసు ఆ శక్తి సామర్థ్యాలు ఆ రోజు వారికి ఇవ్వలే. మళ్ళీ నేను మొన్న పోయిన సంవత్సరం బిజీ ఉండి పెట్టకపోయినా ఈ సంవత్సరం మళ్ళీ కూడా ఆ పుట్టపల్లి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదంతో మళ్ళీ కూడా అక్కడ ఈ శివరాత్రి రోజు భోజనాలు ఏర్పాటు చేయబోతున్నాను స్పష్టం చేస్తూ ఒక చిన్న మాట ఇక్కడ దాకా వచ్చినందుకు పెద్ద మనుషులు అందరూ ఉన్నారు, చాలా సంతోషం. చాతాయన పెద్ద మనుషులు కూడా సంస్కృతి మీద, సాంప్రదాయాల మీద, కళల మీద ఉన్న ప్రేమతో ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. ఒక
శతమానం భవతి శతాయుష్ ఆయుష్ సేంద్రే ప్రతిష్టతి దీర్ఘమే మనోవాంఛ ఫలసిద్ధిరస్తు సీతా రామచంద్ర స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు తదాస్తు. నిండు నూరే సంకల్ప సేవ సంచంద సేవ సంస్థలు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇంకా కూడా కళ కళమ్మ పట్ల మరి కళాకారుల పట్ల మన హుస్నాబాద్ నియోజకవర్గంలో కాక రాష్ట్ర జేఏసీ మెంబర్గా అయింది కాబట్టి మరి ఆయన మరి ఆయన సేవలు మనకు చిరస్మరణీయం కాబట్టి ఆయన ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఉండాలని మన కళాకారుల తరపున వేడుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.